శ్రీ శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ వారి దివ్య చరిత్ర అధ్యాయము పన్నెండు. శ్రీ స్వామి మహారాజ్ మరియు దత్తప్రభు భాగము ఒకటి. ఈ చరిత్రలో భాగముగా మనము దత్త సాంప్రదాయము దాని చరిత్రను కొంతవరకు అవగాహన చేసుకొనినప్పటికీ అందులో భాగముగా శ్రీ స్వామి మహారాజ్ గారికి గురువు దైవము అయిన శ్రీ దత్తస్వామితో గల అనుబంధమును గురించి కొంతవరకు ఆయనను తెలుసుకుని ప్రయత్నము చేయని ఎడల ఈ అనుసంధానమునందు కొంతవరకు వెనుక అడుగు వేసినట్లగును. కానీ ఈ విధమైన విచారణ నిజముగానే మానవ మేధస్సు పరిధికి మించినది మరియు అందనంత అతీతమైనది. కానీ ఈ ప్రయత్నమునందు ఎంత మాత్రము కృతకృత్యులయ్యదమని కాదు, అటువంటి ఆశలే కూడా లే సమైనా మాత్రమైనను లేదు. కానీ ఈ ప్రయత్నం వలన అట్టి ప్రయత్నము చేయు వారి హృదయము స్వీయ దర్శన ఆత్మదర్శనము చేయు సాధనమును ముందుకు గొనిపోవచ్చుననడి ఆశ. సంక్షిప్త పునరావలోకనము. శ్రీ స్వామివారి జననము పరిశీలించిన ఎడల వారి తల్లిదండ్రులు దత్తస్వామికి అంకిత భక్తులని, వారి జీవితంలో ఆయన సేవయందే నిమగ్నమైనవని, వారికి దత్తభక్తి అనిన అమిత ప్రేమయని తెలియవచ్చును. అందువలన శ్రీ స్వామి మహారాజు గారు ఈ గుణములన్నింటికీ వారసత్వంగా పొంది బాల్యము నుండియే దత్తభక్తిని అలవరుచుకునినారు. ఆయన సాధు ప్రవృత్తి సద్గుణములు దత్తభక్తిని అలవరుచుకున్నటయే కాక ఆ మార్గమునందు ఎంతో ముందుకు సాగిపోయింది. ఉపనయనమైన పిమ్మట ఆయన శ్రీగురు చరిత్ర నిత్యపారాయణము చేయసాగిరి. ఆయన బాల్యము నుండియే నరసోబావాడి ఆకర్షింపబడినారు. కానీ ఇచ్చట మనకు తెలియవలసినదేమననా, వీరి విషయమునందు దత్తస్వామి మరియు శ్రీ స్వామివారు పరస్పర ఆకర్షణలను కలిగి ఉన్నారని, శ్రీ స్వామివారికి ఏర్పడు సందేహములను నివారించుచు వారికి స్వప్న దర్శనము ఆదేశములను నొసగి సమయానుకూల మార్గదర్శనము చేయుచుండెడి వారనియు తెలియగును. ఆయన నరసోబావాడి యాత్రను చేయుటకు అవసరమైన ఖర్చులకు రొక్కము తోడు ఇచ్చి పంపుట, వీటి వెనుక శ్రీ స్వామివారి ప్రోద్బలము దైవ సంకల్పము బలముగానున్నానని అర్థమవుతుంది. ఈ కారణముగానే శ్రీ స్వామివారిని వాడీకి రప్పించి ఆధ్యాత్మిక తత్వవేత్త పరమహంస అయిన శ్రీ గోవిందస్వామి వారిని కలియునట్లు దత్తప్రభువు చేసిరి. శ్రీ దత్తగురువు ఆయన అనునూయుడైన శ్రీ గోవిందస్వామిని తమ మాధ్యమముగా చేసుకుని శాస్త్రి గారిని గుడి పూజారులు అంతరాలయ ప్రవేశము నిషేధించగా వీరి దండమును ఆయన చేతికి అందించి ఆయనతో పాటు అంతరాలయము తీసుకుని వెళ్ళినట్లు వారి చేత అభిషేకము చేయించినట్లు చేసిరి. శ్రీ స్వామివారి పూర్వాశ్రమం నందు ఆయన మొట్టమొదటిసారి నరసోబావాడి దర్శించి అకాలముందు ఆలయ ప్రదక్షిణ చేయుచుండగా అతని ఎదుట ప్రత్యక్షమై వారించి మందలించి పంపినారు. అదే యాత్ర చేయునప్పుడు శ్రీ శాస్త్రి గారు దత్తోపాసన చేయుచు ఎంతో పట్టుదలతో నుండగా ఉపాసనా విధానమును స్వప్నమందును ఉపదేశించిరి. ఈ సంఘటనలన్నీ శ్రీ దత్తప్రభువు శ్రీ స్వామి మహారాజును ఎంతో గారాబముతో ప్రేమగా ముద్దు చేసిరని మనకు తెలుస్తుంది. అంతేగాని దత్తప్రభువు శ్రీ స్వామివారి నిన్నడూ ఇబ్బంది పెట్టలేదని తెలుస్తుంది. ఈ అనుబంధమే ఆయన తనంతట తానే ఏడు సంవత్సరముల పాటు శ్రీ శాస్త్రి గారితో ఉండుటకు మాంగావునకు తరలి వెళ్ళుతున్నట్లు చేసినది. గురువు మరియు శిష్యుడు. శ్రీ దత్తప్రభువు శాస్త్రి గారితో కలిసి మాంగానందున్న ఏడు సంవత్సరాల కాలము ఆయనను ప్రతి విభాగమునందు పూజ, అర్చన, అభిషేకాది సమస్త దైవ కార్య నిర్వహణ, కుటుంబపరమైన సమస్య పరిష్కారము, శాస్త్రపరమైన విశ్లేషణలు, యోగ సాధన వంటి అన్నింటినీ ఎంతో దగ్గరగా ఉండి శిక్షణనిచ్చేవారు. ఈ సందర్భమున వారిరువురి సంబంధం గురు శిష్య సంబంధము అని రుజువైనది. దత్తప్రభు వాసుదేవ శాస్త్రి గారిని ప్రతి చిన్న విషయము పని ఎట్లు చేయవలనో స్పష్టముగా ఆదేశమునిచ్చేవారు. ఆ కార్య ఆచరణ యందు కానీ లేదా విధి నిర్వహణ యందు కానీ ఏ చిన్న లోపము కానీ లేదా ఎట్టి విధమైన మార్పు కానీ ఏర్పడిన ఎడల శాస్త్రి గారికి చాలా కఠినమైన శిక్షణ విధించేవారు. ఆ విధమైన నియమావళి ఉల్లంఘనకు సంబంధించిన ఉదాహరణలు అనేకము కలవు. శాస్త్రి గారి తల్లి బలవంతముపై ఆయన శ్రీ దత్తస్వామి ఆదేశమునకు విరుద్ధముగా గోకర్ణ యాత్రకు వెళ్ళవలసి వచ్చినది. ప్రయాణపు మధ్యలో శ్రీ శాస్త్రి గారిని రక్తపింజరి పాము కాటువేసినది. ఆయన యాత్రను మధ్యాంతరముగా నిలిపి వెనుకకు మరలి వచ్చినా గాని ఆయనకు ఉపశమనము కలగలేదు. ఒక పర్యాయము ఆయన తన తల్లిగారి ప్రోద్బలం వలన ఒక మధుర పదార్థమును రుచి చూడడం జరిగినది. ఆ స్వీట్ తినుట వలన పక్షవాతము వంటి ఒక అచేతనమైన పరిస్థితి వారి శరీరమును ఏర్పడినంది ఏర్పడింది. చివరకు ఆయన తల్లి దత్తుని పదే పదే ప్రాధేయపడిని ప్రార్థించి ఇకపై అటువంటి తప్పిదము చేయనని పశ్చాత్తాపం పడిన తర్వాత గాని శాస్త్రి గారికి ఉపశమనము లభించలేదు. శాస్త్రి గారి మామగారు ఆయనను ఒక ఔషధమును తీసుకునమనని పదే పదే బలవంతము చేసి అది చాలా పవిత్రమైనదని చెప్పి ఆ ఔషధ ప్రభావం వలన జ్వర తీవ్రత తగ్గి ఊరట లభించునని చెప్పగా శాస్త్రి గారు ఆ ఔషధమును సేవించిరి. తక్షణం ఆయన స్పృహ తప్పి అచేతనముగా పడిపోయిరి. వెంటనే శాస్త్రి గారి మామగారైన బాపాజీ పంత్ తాను అసత్యమాడితనని ఆ శిక్ష తమ అల్లునికి వేయవద్దని దత్తప్రభువును ప్రార్థించిన మీదట ఆయనకు స్వస్థత చేకూరను ఆయన తగిన పరిష్కారములు ఆచరించవలసి వచ్చినది. శాస్త్రి గారికి ఏవైనా సందేహములు ఏర్పడినప్పుడు ఆయన దత్తప్రభువును ప్రార్థించిన వెంటనే ఆయన స్వప్నమందు దర్శనమిచ్చి గాని లేదా అశరీరవాణి ద్వారా ఆయన సందేహములను తీర్చెడివారు. క్రమక్రమంగా మాంగాం దత్తస్వామి భక్తుల సంఖ్య పెరిగి ఆ ఊరు ఒక యాత్రాస్థలముగా మారినది. తదుపరి శాస్త్రి గారి ఆధ్యాత్మిక హోదా పెరిగి ఆయన యోగ సాధన యందు నిష్ణాతులైరి. అదే విధముగా వేదజ్ఞానము, దైవభక్తి తీవ్రతరముగా మారి ఏకాగ్రతను సంతరించుకొనినది. కొన్ని కొన్ని సందర్భములలో శ్రీ గురుదత్త ప్రభువు శాస్త్రి గారిని పరీక్షించేవారు. ఒకసారి శాస్త్రి గారికి ఒక వ్యక్తి పల్లకి యందు కూర్చుని ఆయనను లోనికి రమ్మని అడిగి తన జీవితము చివరికి వచ్చినందువలన ఆయనను రమ్మనమని అనినట్లు చెప్పెను. ఈ దృశ్యం వలన చెక్కు చెదరక ధ్యానమందుండుట వలన ఆ దృశ్యం అదృశ్యమైనది. మరొక సందర్భమునందు ఆయన ధ్యానమందుండగా ఆయన శరీరం కుష్టివ్యాధి వలన పీడించబడును అని సందేహము వినినారు. ధ్యానము పూర్తయిన పిదప వారి చేతులు మరియు కాళ్ళు తిమ్మిరెక్కినవి. ఇది సుమారు నాలుగు రోజుల పాటు కొనసాగినవి. ఆయన మాత్రం తన ప్రారబ్ధమని ఈ వ్యాధిని ఆకలింపు చేసుకున్నారు. ఆపై ఆయన దత్తస్వామిని ఈ విషయమే ప్రశ్నించగా నీ పట్టుదలను పరీక్షించితిమి అని సమాధానమిచ్చిరి. ఏడు సంవత్సరములలో శ్రీ శాస్త్రి గారి తయారీ శిక్షణ అన్ని రంగముల యందు పరిపూర్ణమైనది. ఆ విధముగా దత్తప్రభువు తన ప్రణాళికను పూర్తి చేసి శాస్త్రి గారిని సర్వ విధములుగా అన్ని విషయ విభాగముల యందు పరిపూర్ణ జ్ఞానిగా తయారు చేసి తన నిజస్థానమైన నరసోబావాడికి తమ శిష్యునితో పాటు తిరిగి వెళ్ళిరి. శ్రీ స్వామి మహారాజ్ గారు ఆ సంవత్సరం నరసోబావాడి యందు ఆయన ఆధ్యాత్మిక మార్గదర్శి గురువు అయిన శ్రీ గోవిందస్వామి వారి అవసాన దశ యందు వారి సన్నిధిలో నుండి వారి అనారోగ్య సమయంలో సేవ చేయగా వారి వద్ద నుండి అనేక అనేక శాస్త్రపరమైన విషయములను నేర్చుకున్నారు. దత్తప్రభు శాస్త్రి గారిని అనేకమైన కఠిన పరీక్షలకు గురి చేసినారు. వాడి విడిచిన పిదప ఆయన భార్య మరణించిన తర్వాత వారి మరణము సమీపించిన నన్న సూచననిచ్చిరి. ఆ సందర్భమునందు వారి నిరాశ నిస్పృహలు పరాకాష్ఠకు చేరి ఆయన దత్తప్రభువును ఎన్నో కఠిన దుష్ట పదజాలముతో దూషించి వారి జీవితాశయమైన సన్యాస స్వీకరణ తద్వారా వారు చేయదలసిన ప్రజాసేవ అనేది మనోవాంఛలు తీరకనే అకాల మరణమును పొందుట తమకెంత మాత్రము ఇష్టము లేదని తేల్చి చెప్పినారు. బహుశా దత్తప్రభువు ఈ విధమైన సూచనను ఇచ్చుటలో వారికి చతుర్థాశ్రమ స్వీకరణ అయినా ఎంతవరకు మక్కువగలదో, వారి మనోనిశ్చయం ఎంత దృఢముగానున్నదో తెలుసుకుని పరీక్షను కావచ్చు. వారి మనోనిశ్చయము మరియు పట్టుదలను చూసిన వెంటనే గంగాఖేడ్ వద్ద దత్తస్వామి స్వయముగా సన్యాస దీక్షను ప్రసాదించినారు. ప్రధాన శిష్యుడు the apostle అపోస్తలుడు శ్రీ స్వామి మహారాజ్ గారి దత్తప్రభు మధ్య గల సంబంధము ఈ సందర్భముగా మరొకసారి మలుపు తిరిగి వారిని దత్త సాంప్రదాయ ప్రచారునిగా చేసినది. ఇప్పటి నుండి శ్రీ స్వామివారు దత్తప్రభు యొక్క ప్రధాన మాధ్యమము. వారి సందేశమును ప్రపంచమంతటను వారి ఆదేశానుసారం ప్రచారం చేయుట వంటి అన్య కార్యకలాపాలను నిర్వహించుటకు తగిన శక్తిని ప్రసాదించి ఆయన చర్యలన్నింటినీ నియంత్రించి, అనగా వారి ప్రయాణములు, తీర్థయాత్రలు, ప్రవచనములు, రచనలు, చాతుర్మాస దీక్ష చేయవలసిన ప్రదేశముల ఎంపిక వారే నిర్ణయించేవారు. వారి నిర్ణయం నందు ఎంత చిన్న మార్పు లేదా విచలనం ఏర్పడినను దాని పరిణామం మాత్రం ఎంతో తీవ్రాతి తీవ్రమైన శిక్షగా ఉండేది. మా ముహురానందు చాతుర్మాస దీక్ష పూర్తయిన వెంటనే దత్తప్రభు అప్పటికప్పుడు వారిని బ్రహ్మావర్తమునకు పొమ్మని ఆజ్ఞాపించినారు. దగ్గరలో ఒక సూర్యగ్రహణం సంభవించిన కనుక ఆ గ్రహణమునకు సంబంధించిన కొన్ని వైదిక కట్టుబాట్లను ఆచరించవలసి ఉండట చేత వాటిని నిర్వహించుటకు ఆయన మహూరునందే ఉండేది. దత్తప్రభు ఆజ్ఞా ఉల్లంఘన కారణంగా ఒక భయంకర విషసర్పము వారిని కాటువేసినది. అందువలన ఆ బాధను పది రోజుల పాటు ఒక విధమైన సమాధి అందుండి అనుభవించవలసి వచ్చినది. ఆయన చేయవలసిన గ్రహణపు కట్టుబాట్లను ఆచారములను పాటించుటకు వీలు కాలేదన్న విషయము వివరణ బహుశా అవసరం లేదు. వారు బ్రహ్మావర్తనము చేరిన తర్వాత కానీ సంపూర్ణ స్వస్థత చేకూరలేదు. మరొక సందర్భమునందు శ్రీ స్వామి మహారాజ్ తమ మకామును ఒకరోజు పెంచవలసి వచ్చినది. కారణము, అచట బ్రాహ్మణులందరూ కలిసి శ్రీ స్వామివారు ఆ రోజు అచట ఉండని ఎడల తామెల్లరూ ఉపవాసము నుండెదమని, వారు తయారు చేసిన ఆహారమునంతటిని నది యందు పారవేసదమని వారితో నిష్కర్షగా చెప్పిరి. బ్రాహ్మణులు ఉపవాసం ఉండుట సహించలేని కరుణా తరంగుడైన శ్రీ స్వామివారు దత్తప్రభు ఆజ్ఞను ఉల్లంఘించి అచటికే ఉండిపోయారు. దత్తస్వామి వారికి చెంపదెబ్బతో సత్కరించినారు. వారి చెంపవాచి ఒక నేత్రం పూర్తిగా కప్పబడి కన్ను లేదన్నట్లుగా వారి చెంప కందిపోయినది. మరుసటి రోజు అచటనున్న బ్రాహ్మణులు శ్రీ స్వామివారి పరిస్థితి చూచి కంటతడి పెడుతూ నోట మాట రాక తల్లడిల్లినారు. శ్రీ స్వామివారు దత్తప్రభువుతో, స్వామి, బ్రాహ్మణ భోజనమును కాపాడుట కూడా నీ దృష్టి యందు అపరాధమైన ఈ రెండవ నేత్రమును కూడా తీసుకుని పూర్తిగా గుడ్డివానిగా చేయి అని అనగా చిరునవ్వు నవ్వుతూ శ్రీ స్వామివారికి స్వస్థత చేకూర్చినారు. ఇచ్చట మరొక ముఖ్యమైన విషయం ఏమననా, శ్రీ స్వామివారు తమ ప్రయాణ మార్గమునందు ఏమాత్రమైనను దత్తప్రభు సలహా మేరకు గాక మరొక విధముగా ప్రయాణించిన ఎడల ఆయన తిరిగి దత్తస్వామి ఆదేశించిన మార్గము గుండా ప్రయాణము చేయ వరకు ఆయన కర్ణబేరులు బద్దలకు విధముగా నిండా వర్షము విధ వివిధములైన కఠిన పదజాలంతో ధారాపాతముగా వర్షిస్తూ వారు భరించలేనంత ఘోరాతి ఘోరముగా నుండేది. ఒకసారి ముక్తియాలనందు చాతుర్మాస దీక్షను పూర్తి చేసుకుని ఆయన జనావాసము నుండి తప్పించుకొని ఒక అటవీ మార్గము ద్వారా గోదావరి నదీ తీరమున గల మంధన కాళేశ్వరనందుండిరి. చాతుర్మాస దీక్ష పూర్తయిన కారణమున వారిని అచటి నుండి ప్రయాణమవమని ఆజ్ఞాపించినారు. కానీ శ్రీ స్వామి మహారాజు మొండిగా అచటనే ఉండిపోయారు. అంత శ్రీ దత్తప్రభు అచట ఒక ఆంగ్లేయ అధికారి రూపంలో ప్రత్యక్షమై ఒక గుర్రం పైన స్వారీ చేయుచు చేతి యందు కొరడా నుంచుకుని తక్షణమే అచటి నుండి వెళ్ళకపోయినా కొరడా దెబ్బలు తప్పవని బెదిరించినాడు. దత్తప్రభు ఆగ్రహమును మరియు భయంకరమైన ప్రవర్తనను చూచి శ్రీ స్వామి మహారాజు వారిని మరాఠీ భాష యందు తవ కోప వందూం రుద్ర తవ చాప వందూం భద్ర, మీ ఆగ్రహము వలన మీరు రుద్రరూపులు, మీ వెల్లంబులకు ప్రణామములు అంటుండగానే వారి కోపము శమించి అచటి నుండి వెడలిరి. అసంఖ్యాకమైన జనులు తమ పద్ధతిని జీవన శైలిని మార్చుకుని వైదిక పద్ధతిన తమ జీవితములను అలవరుచుకున్నారు. శ్రీ స్వామి మహారాజు వారి బోధలు, మార్గదర్శనము వారి సంస్కరించినవి. వారు మారిన పిదప వారు ఆచరించు మార్గమునందు స్థిరముగా నున్నప్పటికీ వారి వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు వారి కర్మాచరణ లేదా స్వధర్మాచరణమును విమర్శించటం వలన వీరు శ్రీ స్వామివారిని సనాతన హిందూ వైదిక ధర్మాచరణమున పైన ఒక వ్యాసము లేదా ఒక చిన్న పుస్తకమును వ్రాయమని అభ్యర్థించిరి. శ్రీ స్వామివారి వారి కోరిక సరైనదని భావించి అందుకు పూనుకనగా వారికి జ్వరబాధ పీడించినది. ఆయన ఈ రచనా వ్యాసంగమును ప్రారంభించిన ప్రతి పర్యాయము ఈ జ్వరబాధ తప్పనిసరి అయినది. నీవు శాశ్వతముగా ఈ జ్వరబాధతో పీడించవలనన్న కోరికయున్న ఎడల ఈ అసందర్భపు వ్రాతలను కొనసాగించమని దత్తప్రభు ఆదేశించిరి.
గురు ఆమోదము లేదు అని ఆ వ్రాత పనిని శ్రీ స్వామి ఆపివేసినారు. మరొక పర్యాయం భక్తుల కోరికపై పునర్వివాహము అను విషయమై ఒక వ్యాసము వ్రాయుటకు ప్రయత్నించగా నీ కలము దించు అన్న దత్తప్రభు ఆదేశము వినవచ్చినది. ఆయన తమ రచనా వ్యాసంగమును ఒక సంవత్సరం పాటు నిలిపివేసినారు. ఆ తర్వాత వారు చిన్న కట్టెపుల్లతో శ్రీ దత్తనామములను ఒక కాగితముపై గీకసాగిరి. తక్షణమే దత్తప్రభు ఆదేశము జ్ఞప్తికి రాగా ఆ కట్టెపుల్లను క్రింద పడవైచిరి. తక్షణమే దత్తప్రభు ఆ వ్రాతలను రాయరాదు, కానీ వీటికి ఏ విధమైన ఆంక్షలు లేవని సృష్టీకరించగా తిరిగి శ్రీ స్వామి మహారాజ్ తమ రచనా కార్యక్రమమును ప్రారంభించిరి. రక్షకుడు మరియు దాత. పరిపూర్ణమైన మరియు దృఢమైన ఓర్పుతో ప్రభువైన వినయ విధేయతలతో ఏకాగ్రతతో కూడిన విశ్వాసము కలిగి ఉన్నయెడల భక్తుని రక్షణ పోషణ భారములు వారే వహించెదరు. ఈ విషయమును ధృవపరచు రెండు సంఘటనలను చూచిదముగాక. శ్రీ మహారాజు క్రీస్తు శకం పంతొమ్మిది వందల తొమ్మిది సంవత్సరం నందు పావని అను ప్రదేశమున చాతుర్మాస వ్రతదీక్ష యందుండిరి. వేలాది భక్తులు మరియు శిష్యులు భారతదేశము నలుమూలల నుండి వారిని దర్శించుటకు వచ్చిచుండిరి. ఈ ప్రదేశములన్నీ మహమ్మారి ప్లేగు వ్యాధిచే పీడింపబడుచుండుట వలన పావనియందుండు ప్రజలు ఈ విషయమై భయపడసాగిరి. ఒక చనిపోయిన ఎలుక పావనియందున్న ఒక దేవాలయమునందు కనిపించుట ఆ ఊరి ప్రజలను ఎంతో ఆందోళనకు గురి చేసినది. ఈ విషయము తెలిసిన శ్రీ స్వామివారు దత్తస్వామితో ఈ విషయమును మొరపట్టుకున్నారు. మీ ఆదేశంపై నేను చాతుర్మాస దీక్షను ఇచ్చట ప్రారంభించితిని. మీ సంతానమైన ఈ జనులు ఇచ్చటకు వచ్చి ఉన్నారు. వీరిలో ఏ ఒక్కరికైనాను జరుగురానిది జరిగిన ఎడల అది మీ యొక్క కీర్తి ప్రతిష్టలకు వైభవమునకు కలంకము ఏర్పడును. చాతుర్మాస దీక్ష పూర్తి అగు వరకు ఏ విధమైన ముప్పు వాటిల్లదని శ్రీ దత్తస్వామి హామీ ఇచ్చినారు. అచటకు చేరుకున్న భక్తులు, శిష్యులు మరియు పావని ఊరు ప్రజలకు వారి భయమును తొలగించి ఓదార్పును కలిగిస్తూ వారందరితో దత్తస్వామి దయతో ఇచ్చటనున్న ఏ ఒక్కరికి ఎట్టి హాని కలగదని ఆయన అభయమునిచ్చిరి. ఆ విధముగానే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరుగుక చాతుర్మాస దీక్ష పూర్తయినది. శ్రీ స్వామివారు ఆ ప్రదేశమును విడిచి వెళ్ళుచుండగానే మహమ్మారి ప్లేగి వ్యాధి పావనియందున్న జనాభాలో అధిక సంఖ్యను బలిగొన్నది. శ్రీ స్వామి మహారాజ్ తమ జీవిత ప్రయాణముందు చివరి సంవత్సరము గరుడేశ్వర్ అందు గడిపిరి. ఆ కాలముందు ప్రతిదినము పెద్ద సంఖ్యలో భక్తులు శ్రీ స్వామివారిని దర్శించుటకు వచ్చిచుండేవారు. వారి వసతి మరియు భోజనపు ఖర్చు శ్రీ స్వామివారికి వారు సమర్పించే దక్షిణ మొత్తం నుండి ఖర్చు పెట్టుచుండేవారు. శ్రీ స్వామివారు ఆ ధనమును ఏ ఒక్కరోజు తాకనైనా తాకలేదు. ఇచట ఈ మొత్తమును అంటే దత్త ప్రభువు ఖజానా అని వ్యవహరిస్తూ ఒక హుండీ నుంచెడేవారు. సబ్నీస్ అను వ్యక్తి ఈ వ్యవస్థకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను చూచుకునేవాడు. అతడు ఒకసారి ఆ హుండీ యందున్న ధనముతో ఆహార దినుసులు మొత్తమును చెల్లించి తర్వాత మూడు రూపాయలు మాత్రమే మిగిలినవి. ఈ విషయమును స్వామివారికి నివేదించగా ప్రతిదీ వారి ఇచ్ఛానుసారమే జరుగును. మనము ఏ విషయమునకు వ్యధచెందరాదు. మనకు ఏ విధమైన ద్రవ్యము లభించకపోయినను నర్మదా నది యందు కావలసినంత నీరు త్రాగుటకు ఉన్నది. ఎనిమిది పది రోజులు గడిచిన తర్వాత ఆశ్రమమునకు సామాను సరఫరా చేయి ఒక వ్యక్తికి బాకీ చెల్లించమని చెప్పిరి. సబ్నీస్ స్వామివారి ఆజ్ఞను పాలించుటకు గాను ఖజానా తెరిచి పెట్టి తెరిచి చూడగా స్వర్ణ నాణెములు అందు చెల్లా చెదురుగా పడి ఉన్నవి. వాటి విషయమై విచారించగా పర్హాడుకు చెందిన ఒక జంట భక్తితో మూడు వేల రూపాయలకు సమానమగు స్వర్ణ నాణెములను వారి ముక్కుబడిని తీర్చుకున్నట్టుకు గాను సమర్పించినట్లు తెలియవచ్చినది. వివాదములు. భగవంతునకు భక్తునికి మధ్య ఏర్పడిన వ్యతిరేక సంఘటనను మనము చూచితిమి. శ్రీ స్వామివారు పావనియందు తమ చాతుర్మాస దీక్షలో నుండగా నరసోబావాడి నుండి అర్చకులు వారి వద్దకు వచ్చి వరుసగా అచట సంభవించిన దుర్ఘటనలను వారికి వివరించి వారిని వాడీకి తప్పనిసరిగా వచ్చి తీరవలనని ఆంక్షను విధించినారు. శ్రీ స్వామి మహారాజు వారి అభ్యర్థనలను తిరస్కరించడం వలన వారందరూ శ్రీ స్వామివారు నరసోబావాడి వచ్చుటకు అంగీకరించే వరకు నిరాహారంతో ఉండేదమని మధ్యాహ్న భోజనమునకు హాజరు కాక అటులనే ఉండిపోయేరు. శ్రీ స్వామి మహారాజ్ వారి తమ గురువు దైవమైన దత్తప్రభువుతో ఈ విషయమును సంప్రదించి వారి అనుమతిని పొందిన పిదప వాడి అర్చకులకు తమ అంగీకారమును తెలియజేసి చాతుర్మాస దీక్షానంతరం వారు వాడీకి వచ్చేదమని తెలిపిరి. స్వామివారి అంగీకారమును పొందిన పిమ్మట అర్చక మహాశయులందరూ మధ్యాహ్న భోజనమును గ్రహించిరి. శ్రీ స్వామి మహారాజు ఉపన్యాసం ఇచ్చుచుండగా దత్తప్రభు అత్యంత ఆగ్రహంతో గర్జించినారు. మనము వాడీకి పోయి దుకాణము తెరవవలనా? వాడి పురోహితుల ప్రవర్తన దత్తప్రభువునకు ఆగ్రహం కలిగించినదని ఈ సంఘటనను బట్టి గ్రహించవచ్చును. పావనియందు చాతుర్మాస దీక్ష ముగించిన పిమ్మట శ్రీ స్వామి మహారాజు నరసోబా వాడికి ప్రయాణమైనారు. కానీ శ్రీ దత్తస్వామి వారిని తిరిగి పొమ్మని ఆదేశించినారు. శ్రీ స్వామివారు దత్తప్రభువును మీ అనుమతి పొంది మీ ఆజ్ఞ ప్రకారం వాడి అర్చకులకు వాగ్దానం మరణించదని, ఏది ఏమైనప్పటికీ ఇచ్చిన మాట నెరవేరవలసినదే. మీరు అంగీకరించిన ఎడల ఈ శరీరము కట్టె మీ అధీనమునందున్నది, కానీ వాగ్దానము నెరవేర్చకపోవుట అదియును అర్చకులకు ఇచ్చిన మాట చెల్లించకపోవుట సరికాదు అని ప్రార్థించిరి. ఈ విధమైన వ్యతిరేకతను మరియు వివరణనిచ్చుట వలన శ్రీ స్వామి మహారాజుకు శరీరమునందు అత్యంత అధికమైన వాయుస్తంభన ద్వారా కీళ్లవాతం ఏర్పడి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేని స్థితి ఏర్పడింది. ఇంతటి క్లిష్ట పరిస్థితి అందు కూడా తమ వాగ్దానమును నిలుపుకున్నట్టుగాను ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసిరి. ఆపై వారికి విరేచనముల యందు రక్తస్రావం ప్రారంభమై ఈ రెండు వ్యాధులు వారితో కొనసాగినవి. ఇంతటి అనారోగ్యమును కూడా లెక్క చేయక ఆయన తమ ప్రయాణమును కొనసాగించి వాడీకి చేరుకున్నారు. వీరి పట్టుదల మరియు వాగ్దానమును నిలబెట్టుకునవలన తపనను అత్యంత క్లిష్ట అనారోగ్య పరిస్థితిని అధిగమించి అత్యంత కష్టతరమైన ప్రయాణమును చేయుట గమనించి తమ శిష్యుని ప్రతిఫలా ప్రతిభా పాటవములకు దత్తప్రభు ఎంతో సంతోషపడి ఉండెదరో కదా. శ్రీ స్వామి మహారాజు గారు మరియు దత్తప్రభువు మధ్య ఆసక్తి కలిగించు మరొక విషయము వారు కాశ్మీరమునందు దర్శించుట, ఆయన దత్తస్వామి ఆజ్ఞను ఉల్లంఘించి కాశ్మీరుకు ప్రయాణమగుట. ఒకసారి దత్తప్రభు వారిని బలవంతము చేయగా శ్రీ స్వామి మహారాజు వారితో తంతుకుని ఏ విధముగా శ్రీశైల యాత్ర చేయించినారో అదే విధముగా వారిని కాశ్మీరు యాత్ర చేయించమని ప్రార్థించడంతో ఈ వివాదము ముగిసినది. ఇచ్చట మరి ఒక ఆసక్తికరమైన సంఘటన జ్ఞప్తికి వచ్చుచున్నది. శ్రీ శాస్త్రి గారు మాంగావును విడిచి వెళ్ళి సమయమున కాగల్ నుండి తీసుకుని వచ్చిన దత్తస్వామి విగ్రహము తాను కూడా వారితో వచ్చేదనని పట్టుపట్టినది.
శ్రీ శాస్త్రి గారు తాము శాస్త్రోక్తమైన పూజలు చేయలేమని చెప్పగా భస్మలేపనము జలము చాలునని చెప్పి ఆయనతో పాటే ఉండేదనని, తమకు ఏ విధమైన ఉపచారములు అవసరం లేదని కూడా అనినారు. ఒకసారి శ్రీ స్వామివారు బ్రహ్మావర్తమునందుండగా ఒక వ్యక్తి వారెందుకు విగ్రహారాధన చేయుచున్నారని ప్రశ్నించినాడు. ఆయన అందుకు సమాధానముగా, నేను విగ్రహారాధనను నిలిపివేయుటకు సిద్ధముగా ఉన్నాను, కానీ నన్ను ఈ విగ్రహం వదులుటలేదు అని అనగా ఆ పండితుడు వీరి మాటలను నమ్మలేదు. అతనిని సంతృప్తిపరచుటకు ఆ విగ్రహమును గంగయందు పారవేసిరి. వారు ఆ ప్రవాహమునందు విగ్రహమును విడిచి వీరు వెనుకకు మరలిన వచ్చినంతలో శ్రీ స్వామివారి విగ్రహము వారి నిజస్థానమునందు దర్శనమిచ్చినది. ఈ దృశ్యము చూసిన పండితునకు అత్యంత ఆశ్చర్యము కలుగటయే కాక తన ఆలోచన పద్ధతికి తానే పశ్చాత్తాపపడి శ్రీ స్వామి మహారాజు వారికి శరణాగతుడై వారికి అంకిత భక్తుడైనాడు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల తొంభై నాలుగు సంవత్సరం శ్రీ స్వామివారు తమ చాతుర్మాస దీక్షను పెత్తలాడయందు ముగించి చిక్కహల్లాడకు వచ్చిన తర అచ్చట భక్తులకు బలవంతం పైన ఆయన దీపావళి వరకు ఉండిరి. ఆయన అచ్చట భక్తులందరికీ శాస్త్రమునందు శిక్షణ, యోగమునందు శిక్షణ ఇచ్చిరి. దీపావళి పండుగ ముందు రోజున దత్తప్రభువు పండుగ సందర్భంగా ఆయనకు అభ్యంగ స్నానమును చేయించవలనని గుర్తు చేసినారు. పైగా అది పన్నీటితో కూడిన అభ్యంగ వేడివేడి నీటి స్నానము కావాలనని ఒత్తిడి చేశారు. ఆయన కోరికను శ్రీ స్వామివారు తాను సన్యాసిగా ఒకటి చేత అన్నీను తాకనని, అదేవిధముగా సుగంధ పరిమళ ద్రవ్యములను కూడా ముట్టనని తెలిపి తిరస్కరించినారు. ఆపై స్వామి మహారాజ్ దత్తస్వామితో ఆయన తమతో పాటుగా వచ్చినప్పుడు చన్నీటి స్నానం మరియు భస్మలేపనం చాలునని విషయం జ్ఞప్తికి తెచ్చిరి. మరుసటి దినమున శ్రీ స్వామి మహారాజ్ దత్తస్వామికి సాధారణ అభిషేకం చేసి తర్వాత ఆ తర్వాత భస్మలేపనమును గావించిరి. తదుపరి వారి దైనందిన కార్యక్రమం నందు నిమగ్నులైరి. మధ్యాహ్న భిక్షాటన తర్వాత శ్రీ స్వామివారు దత్తప్రభు వద్దకు వచ్చి వారి నిత్య నైవేద్యమును సమర్పించినారు. తక్షణమే ఒక మేఘగర్జన అణువిస్ఫోటనం వంటి అతి పెద్ద కంఠముతో దత్తప్రభు, ఎంత ధైర్యము నీకు! దీపావళి పండుగ రోజున నాకు వేడినీటి అభ్యంగ స్నానం చేయించలేదు. నేను నర్మదా నదిలో కూర్చుని ఉన్నాను. నీ నైవేద్యం నాకు అవసరం లేదు. శ్రీ స్వామివారి నదీ తీరమునకు వచ్చి చూడగా ఆయనకు ఒక పిల్లవాని ఏడుపు వినిపించింది. ఆ దిశగా ఆయన నదిలోకి వెళ్ళగా ఒక వింత కాంతి దత్త విగ్రహమును నందుండుట ప్రదేశమును చూపెను చూపించెను. ఉప్పొంగిన ప్రేమతో శ్రీ స్వామి మహారాజు ఆ విగ్రహమును కనిపించిన ప్రదేశమునకు ఒక్క ఉదుటిన నది నదిలోకి దుమికి దత్తస్వామి విగ్రహమును చేబుచ్చుకుని ఆతృత తమ హృదయమునకు హత్తుకుంటూ కన్నుల నీరు నిండుగా వారి గొంతు బొంగురు పోయెను. అంతలో శ్రీ స్వామి మహారాజు వారు ఎచట ఉన్నారు? ఈ సమయమునందు నదిలోకి ఏ కారణమున వెళ్ళినారో అని ఆందోళన పడుతూ భక్తులు అచ్చటికి చేరుకున్నారు. దత్తప్రభు అభిలాషను తెలుసుకున్న వారందరూ వేడి నీరు, సుగంధ ద్రవ్యములతో పాటు అవసరమైన అన్ని వస్తువులను సిద్ధం చేయగా శ్రీ స్వామివారు ఎంతో వైభవంగా దీపావళి పండుగను జరిపించినారు. ఈ లీలను శ్రీ స్వామి మహారాజ్ ఈ క్రింది విధముగా గానము చేసినారు.
మిత్రమిత్ర జరి భాండతో తరి పునః ఏక్ హోతి దంపతీతి హో కలహ లవ మాత్ర టూటే స్నేహ భక్తాంచే భాండనే పరాభక్తించే తేం ఠాన్ వాసున్మనేహ వినోద్ దేతా దత్తా పరమానందన్. మిత్రమిత్ర జరి భాండతి తరి పునః ఏక్ హోతి దంపతీచా హో కలహ లవమాత్ర టూచే స్నేహ దత్తభక్తాంచే భాండమే పరభక్తి చేం తేం ఠామ్నేం వాసున్మనేనః వినోద దేతో దత్తా పరమానంద. స్నేహితులు కొట్లాడినను త్వరలో కలిసిపోయెదరు. అల్పమైన వాదన వారి ప్రేమను లేసమైనను భంగము కానివ్వదు. భగవంతుని భక్తుని మధ్య ఏర్పడు తగాదా వారి ఇరువురి ప్రేమకు మహోత్కృష్టమైన సంకేతము. వారు వాసు సం వారు సంతోషాతిశయముతో చెప్పగా దత్తప్రభు ఆనందంతో చిందులు వేసినారు. ఈ అధ్యాయమునందు శ్రీ స్వామివారు దత్తానుగ్రహం వలన వారి అంశ లేదా వారే భూమిపై అవతరించినను గురు శిష్యుల సంబంధము మరియు గురువాజ్ఞను పాలించుట యందు శిష్యుని ఏకాగ్రత, యామరపాటు వలన కలుగు నష్టములను, వారి అనుగ్రహానుగ్రహములు, గురు పరీక్ష తీవ్రత వంటి ఎన్నో ఆసక్తికర విషయములు వివరింపబడినవి. రాబో అధ్యాయము ఈ అధ్యాయమునకు అనుబంధముగా నుండుట వలన శ్రీ స్వామి దత్తప్రభువు రెండవ భాగముగా మీ మీ ముందుంచుట జరిగినది. జై గురుదేవ దత్త.